జులై రెండు వేల ఇరవై సంవత్సరంలో మంజూరైన వృద్ధాప్య పింఛన్ను నిలిపివేసిన సంబంధిత అధికారిపై చర్యలు తీసుకుని తనకు రావాల్సిన సుమారు నాలుగు సంవత్సరాల పింఛను సొమ్మును ఇప్పించాలంటూ కాకినాడ కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో యనమల గోవింద్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన అనంతరం కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామానికి చెందిన బాధితుడు యనమల గోవిందు మాట్లాడుతూ స్పందన కార్యక్రమంలో పలుమార్లు పింఛన్కు దరఖాస్తు చేయడం జరిగిందన్నారు. పంచాయతీ కార్యదర్శి రాంబాబు యాభై వేలు లంచం అడిగారని, తన వద్ద లేదని చెప్పడంతో వస్తుందని చెప్పి కాలయాపన చేశారని బాధితుడు తెలిపాడు. కాకినాడ డిఆర్డీఏ కార్యాలయంలో పింఛన్ విషయంపై వివరాలు సేకరిస్తే ఏప్రిల్ రెండు వేల ఇరవై సంవత్సరంలో దరఖాస్తు చేశారని, జులై రెండు వేల ఇరవై సంవత్సరంలో పింఛన్ మంజూరు అయిందని, అక్టోబర్ రెండు వేల ఇరవై సంవత్సరంలో గ్రామంలో ఉండడం లేదని తప్పుగా వ్రాసి పింఛన్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యదర్శికి లంచం ఇవ్వకపోవడంతో మంజూరైన పింఛన్ నిలిపివేసి ఇప్పటి వరకు ఇబ్బందులకు గురి చేశారని, అర్హత కలిగిన తనకు పింఛన్ ఇవ్వకపోవడంతో సంబంధిత అధికారిపై చర్యలు తీసుకుని తనకు రావాల్సిన సుమారు నాలుగు సంవత్సరాల పింఛన్ సొమ్మును ఇప్పించవలసిందిగా ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఇలా జిల్లా అధికారులు పింఛన్ సొమ్మును ఇప్పించకపోతే కలెక్టరేట్ ఎదుట ఆత్మహత్యాయత్నానికి పాల్పడతానంటే కన్నింటి పర్యంతమయ్యారు.
రెండు వేల ఇరవై ఒకటిలో పెన్షన్ మంజూరు అవ్విందండి నాకు. ఇప్పుడు మంజూరు అయ్యాక నేను బుక్ తెచ్చి ఇచ్చారు నాకు, ఇస్తానని. ఇచ్చే వారం రోజులు దాకా చూసాము, అది ఇవ్వలేదు. నాకు అరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయండి. అది ఇస్తానని ఇస్తా ఇస్తామని జరిపి నాతో పదహారు మంది పెట్టారు, పదహారు మందికి ఇచ్చేసారు, నాకు ఇవ్వలేదు. మూడు నెలలు డబ్బులు దగ్గర ఉండించుకుండి వెనక్కి కట్టేసాడండి సెక్రటరీ గారు. వెనక్కి కట్టేసి ఏదయ్యా ఇవన్నీ అందరికీ ఇచ్చారు, నాకెందుకు ఇవ్వలేదని నేను వెళ్ళి అడుగుతున్నా. అడుగుతుంటే ఇదిగో అదిగో అన్నాడు. చెప్పలేదు. తర్వాత ఏం చేశాడంటే యాభై వేలు ఇయ్యి నీ పెన్షన్ ఇప్పించేస్తామని నన్ను చెప్పాడండి. చెప్తే నేను కూలి పని చేసుకునేవాడిని, యాభై వేలు ఎక్కడ ఇవ్వను, నాకు తిన్నాకే కూలి లేదు అని నేను అన్నానండి. అంటే ఇంక అప్పుడు పెట్టి ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అని జరిపే తప్ప కానీ వెనక కట్టేసి క్యాన్సిల్ చేశారండి. నాకు మీ ఎంత తిరిగి తిరిగి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి, అక్కడ ఎండిఓ ఆఫీస్ చుట్టూ తిరిగి, సచివాలయం కాడికి అడిగితే అక్కడికి వెళ్ళమని ఇక్కడికి వెళ్ళమని ఇలా ఇలా ఏడిపించారని తిప్పి తిప్పి అప్పుడు ఏం చేయ నెట్లోని డిఆర్డిఆర్ ఆఫీస్కి వెళ్ళి చూస్తే, అబ్బాయి వెనక్కి కట్టేసారు నీ పెన్షను, ఇది క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పాడండి.
ఈ ఈ అధికారులు కట్టిన అధికారులు నలుగురు నలుగురున్న ముగ్గురున్న ఈ సెక్రటరీ వాళ్ళని వాళ్ళ మీద తగిన చర్య తీసుకుండి నాకు ఈ పెన్షన్ ఇప్పించవలసిందండి. ఇప్పించకపోతే నేను కలెక్టర్ ఆఫీస్ ముందే నేను పురుగుల మందు తెచ్చుకుని ఇక్కడ తాగి చచ్చిపోతానండి. నాకు అరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయండి. వీళ్ళ మీద తగిన సంవత్సరం దీన్ని నాకు నాలుగు సంవత్సరాలు పెట్టి నాకు ఎంత అమౌంట్ వస్తుందో లెక్క చూసి లక్ష చిల్లర వస్తుందండి. అది ఇప్పించండి మీరు, మీ మిమ్మల్ని కోరుకోండి. ఇది ఇప్పించకపోతే దాని మీద సరి చర్య తీసుకోకపోతే మాత్రం నేను ఇక్కడ మందు తాగి సావడం సిద్ధం అండి.